హాయ్ గైస్, ఈరోజు నేను మ్యాంగో జ్యూస్ చేస్తున్నాను. ఎలా చేయాలో ఒకసారి చూద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి. Welcome to my channel varam multi gaddam. ముందుగా నేను ఇక్కడ 3 మీడియం సైజ్ మ్యాంగోస్ తీసుకున్నాను 2 గ్లాస్ జ్యూసెస్కి. ముందుగా బాగా కడిగేసుకుని పైన తొక్క తీసుకోవాలి. తొక్క తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని మనము మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను ఈ మ్యాంగో జ్యూస్కి షుగర్ కొద్దిగా వాడుతున్నానండి, ఎందుకంటే ఇది బంగినపల్లి తోటలోది కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది, స్వీట్గా ఉంటుంది. షుగర్ ఎక్కువ పడదండి దీనికి, చాలా తక్కువే పడుతుంది. కాబట్టి నేను షుగర్ ఎక్కువ వేయట్లేదు, చాలా తక్కువ వేస్తున్నాను. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. అలాగే కొద్దిగా షుగర్ వేసుకుందాం. ఇప్పుడు మనము ముందుగా కాచి చల్లారి పెట్టిన పాలు కూడా వేసుకుందాం. ఇక్కడ మనము 2 గ్లాస్ జ్యూస్ చేసుకుంటున్నాం కాబట్టి 1 గ్లాస్ పాలు వేస్తున్నాను నేను. వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. అంతే అండి, చాలా ఈజీ మ్యాంగో జ్యూస్ చేయడము. 5 మినిట్స్లో అయిపోతుంది. ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా చూడ్డానికి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు కనుక నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మనం ఏ సీజనల్ ఫ్రూట్ అయినా కానీ మనం సీజనల్ టైంలో తినాలండి. ఇది తినకూడదు, ఇది తింటే కొలెస్ట్రాల్, అది తింటే కొలెస్ట్రాల్ అని కాదు. మితంగా ఏది తిన్నా ఏమీ కాదు. మితిమీరి తినకూడదు, మితంగా తినచ్చు ఏదైనా. మెయిన్ సీజనల్ ఫ్రూట్స్ని మిస్ చేయకూడదు.